గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి గారికి, విద్యాశాఖ అధికారులకు నా హృదయపూర్వక నమస్కారాలు సార్. నేను స్కూల్ అసిస్టెంట్ బయాలజీ రాశాను సార్. మార్నింగ్ షిఫ్ట్ రాసిన అభ్యర్థుల తరపున నేను మాట్లాడుతున్నాను, అందరి తరపున కూడా మాట్లాడుతున్నాను. ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు సార్. దోషికి పడినా కొంచెం లేట్ అయినా పడకపోయినా కొంచెం ప్రాబ్లం లేదు, కానీ నిర్దోషి అనేవాడు శిక్ష పడకూడదు. మా పరిస్థితి అలాగే అయింది. ఎక్కువ ప్రతిభ ఉన్న వాళ్ళకి జాబ్ తప్పనిసరిగా రావాలి, ప్రతిభ తక్కువ ఉన్న వాళ్ళకి వచ్చినా పర్లేదు. ఇప్పుడు మా పరిస్థితి నార్మలైజేషన్లో అలాగే అయింది. ఒకటి కంటే ఎక్కువ రెండు పేపర్లు ఉన్న వాళ్ళకి నార్మలైజేషన్ చెయ్యాలి సార్ తప్పనిసరిగా. మేమందరం ఏకీభవించాం. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అంటే, ఉర్దూ, కన్నడ, మలయాళం, తమిళ్ వంటి లాంగ్వేజెస్ని ఒకే ఒక పేపర్ ఉన్నాయి సార్ వాళ్ళకి. వాళ్ళకి కూడా మాతో పాటు నార్మలైజేషన్ చేశారు sir. Telugu, English medium morning సెషన్లో జరిగింది. ఆఫ్టర్నూన్ తెలుగు, ఇంగ్లీష్ మీడియంతో పాటు కన్నడ, ఉర్దూ, తమిళ్, ఒరియా వంటి భాషల్లో కూడా జరిగాయి. వాళ్ళతో పాటు మాకు కూడా నార్మలైజేషన్ చేశారు. యావరేజ్ చూసినప్పటికీ మొత్తం తారుమారు అయిపోయింది సార్. అందుకే మేము ఇప్పుడు చెప్పదలుచుకున్నాం, ఇప్పుడు మార్నింగ్ సెషన్లో రాసిన వాళ్ళం అందరం తెలుగు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళమే ఉన్నాం. మాకు 0.01, 0.02 మార్క్స్ యాడ్ అయ్యాయి. కానీ ఆఫ్టర్నూన్ సెషన్లో వేరే వేరే లాంగ్వేజెస్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ పోస్టులు మా పోస్టులు ఒకటి కాదు సార్. వాళ్ళకి వేరేగా ఉన్నాయి పోస్టులు, మాకు వేరేగా ఉన్నాయి. వాళ్ళు మేము ఒకటి అవ్వము సార్. అప్పుడు అందుకనే నార్మలైజేషన్ ప్రాసెస్లో వాళ్ళకి 4, 3 to 4 వరకు కలిసాయి. ఇంకా మా మార్నింగ్ సెషన్లో 0.01 కాకుండా కొంతమందికి లెస్ కూడా అయ్యాయి సార్. ఇప్పుడు మరణశిక్ష విధించే ఖైదీకైనా ఆఖరి కోరిక ఏదైనా ఉందా అని అడుగుతారు. మాది అదే సార్. వాళ్ళు ఒకే నిమిషంలో ఉరి తీసేస్తే చనిపోతారు, కానీ మేము జీవితాంతం లైఫ్ అంతా చస్తూ బతకాల్సి వస్తుంది. మా కోరిక తీర్చక్కర్లేదు సార్. ఆ కోరికను పునఃపరిశీలన చేయాల్సిందిగా మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను సార్. హృదయపూర్వకంగా మా బయాలజీ అసిస్టెంట్ 10వ తేదీన రాసిన వాళ్ళందరి తరపున నేను వేడుకుంటున్నాను. మా కోరిక తీర్చొద్దు సార్. మీ యొక్క DSC నిర్వహించారు, అందులో చాలా మంచిగా చేశారు, అంతా బాగుంది. మా కోరిక తీర్చొద్దు, ఒక్కసారి పునః పరిశీలన చేయాల్సిందిగా నేను కోరుచున్నాను సార్. DSC ఒక యాస్పిరెంట్గా అందరి తరపున నేను మాట్లాడుతున్నాను సార్.